చూస్తే దేవుని మాట విన్నటువంటి వారు ఎలా దీవించబడ్డారు, ఎలా ఆశీర్వదించబడ్డారని చూస్తే 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. ఎంతమంది అమ్మా? 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. మమ్మల్ని శుద్ధిగా చేయమన్నారు, మమ్మల్ని బాగు చేయమన్నారు. అయితే యేసు ప్రభు ఒక మాట, మీరు వెళ్ళండి, మీరు శుద్ధులవుతారు. ఏమండి ఏమన్నాడు? మీరు వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళి స్కానింగ్ తీసుకురండి అన్నాడా? వాళ్ళ హాస్పిటల్లో స్కానింగ్ ఉంటుంది, దానికి 6,000, 6,000 రూపాయలు స్కానింగ్, 6,000 రూపాయలు ఫిట్టింగ్ పెడతాడు డాక్టరు. అదైన తర్వాత మళ్ళా బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, దానికి ఒక 5,000, అదొక ఫిట్టింగు. అదైన తర్వాత ఈసీ, అదైన తర్వాత కాగితం మీద రాసేస్తాడు, మా మెడికల్ షాప్ ఉంది, దాంట్లో కొనుక్కోండి. దాంట్లో ఉన్నాయి మాత్రమే రాస్తాడు, ఎక్కడ దొరకవు. ఆ సీటు మీద ఉంటుంది 250 రూపాయలు ఉంటుంది సీటు, 100 రూపాయలకే ఇస్తారు బయట. ఆ మెడికల్ షాప్లో 250 రూపాయలు కట్టాలి. అంటే ఒక్క సీటుకి 150 రూపాయలు కమిషన్ వాడికి, అంత దోపిడి. అలాంటిది ఏమన్నా చెప్పాడా? ఆడికెళ్ళి స్కానింగ్ తీసుకురండిరా అని 10 మందితో చెప్పాడా? ఆడికెళ్ళి ఎక్స్రే తీసుకురండిరా అని 10 మందితో చెప్పాడా? అక్కడికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేసుకురండిరా అని 10 మందితో చెప్పాడు యేసయ్యా? అది బాగానే చేస్తాం మనం. ఏమంటే ఎంత సరదాగా చేస్తామో. అయ్యగారు బ్లడ్ టెస్ట్ రాశాడండి, వెళ్ళు కట్టు 5,000 అంటే అయ్యగారు కట్టు. అయ్యగారు స్కానింగ్ అండి, ఎంఆర్ స్కానింగ్ అంట, డిజిటల్ స్కానింగ్ అంట, కట్టు. అది బాగానే కడతాం. సువార్త సభలు పెట్టుకుందామంటే ఎక్కడే అయ్యగారు మా దగ్గర? మీకు తెలియకుండా మా జేబుల్లో ఉన్నాయా, మా పర్సుల్లో ఉన్నాయా, మా బ్యాంకుల్లో ఉన్నాయా? ఇదే గోల. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పాస్టర్ గారు తెలియకుండా వచ్చేస్తాయా? పైనుంచి వచ్చేస్తాయా? ఏమంటే యేసు ప్రభు అలాగనలా, మీరు వెళ్ళండి అని అడిగితే మీరు వెళ్తూ ఉండగానే బాగుపడతారు. వారు విశ్వాసముతో ప్రభు యొద్దకు వచ్చారు, ప్రభు మాట విన్నారు, ప్రభు మాట ప్రకారం విశ్వాసముతో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండగా 10 మంది బాగుపడ్డారు. చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. 10 మంది బాగుపడ్డారు.
వాళ్ళ చేతులు చూసుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ శరీరం చూసుకుంటున్నారు. పసిపిల్లవారి శరీరం అయిపోయింది, యవనస్తుల శరీరం అయిపోయింది. ఓ సంబరాలే సంబరాలు. ఒకడు అటు పరిగెత్తాడు, ఒకడు ఇటు పరిగెత్తాడు, ఒకడు అటు పరిగెత్తాడు. పరుగో పరుగో పరుగో, బాగుపడి శుద్ధిపడు ఆ స్వస్థత పొందుకొని పరిగెత్తుకుపోయారు. కానీ ఒక ఆయన అన్యుడు, ఎవరంటే మీకులా బైబిల్ పట్టుకున్న వాళ్ళేమో కృతజ్ఞత లేకుండా పరిగెత్తుకుపోయారు వీళ్ళు. మీకులా ప్రార్థనకు వచ్చేవాళ్ళు వీళ్ళు, మీకులా భజన చేసేవాళ్ళు వీళ్ళు, మనకులాగా సంప్రాంతి ప్రార్థనకు వచ్చి రాత్రంతా ప్రార్థన చేసేవాళ్ళే వీళ్ళు. కానీ వీళ్ళకి ఏమి లేదు, కృతజ్ఞత లేదు. పోయినల్లో చేయ పట్టుకుని ప్రార్థన చేశాం, ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేశాం, మీకు ఏ మేలు జరిగింది చెప్పండి. సచ్చిన శవాలాగా ఉన్నాం మనం, బతికినోళ్ళలాగా లేవు. బతికినోళ్ళలాగుంటే నా యేసయ్య బతికించాడు, నా యేసయ్య శరీరానికి ఆరోగ్యం ఇచ్చాడు, సాక్ష్యం చెప్పగలుగుతాం. ఆరోగ్యం లేని అనారోగ్యులుగా మీరు ఉన్నారేమో, జీవం లేని చచ్చిన శవాల వలె మీరు ఉన్నారేమో, సజీవుడైన దేవునికి సాక్ష్యం చెప్పలేకపోయారు. కానీ ఈ 9 మంది కూడా వెళ్ళిపోయారండి. అలాగే మీకులాగే వెళ్ళిపోయి, ఎందుకంటే 17 తారీఖు వస్తాం, ప్రార్థన చేస్తాం, పోతాం. మళ్ళా 17 తారీఖు వస్తాం, ప్రార్థన చేస్తాం, పోతాం. ఇంతేనా? What is the use? ఏ మేలు పొందుకుంటున్నాం? ఏ నెమ్మది పొందుకుంటున్నాం? ఏ ఆదరణ పొందుకుంటున్నాం? ఏ వాక్యం వల్ల బలపరిచింది? ఏ వాక్యం వల్ల ఆదరించింది? ఏ ప్రార్థన వల్ల స్వస్థపరిచింది అని సాక్ష్యం ఉందా? 9 మంది వెళ్ళిపోయారండి. ఒక్క ఆయన మాత్రం పరిగెత్తుకుంటూ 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 ఎక్కడికి వచ్చారు? యేసయ్య దగ్గరకు వచ్చారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్యా నీ మాట ప్రకారము నా దేహము శుద్ధి అయ్యింది, నీ మాట ప్రకారం నేను స్వస్థత పొందుకున్నాను, నేను బాగుపడ్డాను అని సంతోషంతో యేసయ్య దగ్గర సాక్ష్యం చెప్తున్నాను. అలా సాక్ష్యం చెప్పే వ్యక్తిగా నీవు ఉంటావా? ఏమండి, అలా సాక్ష్యం చెప్పే వ్యక్తిగా, ఒక ఇంటికి వెళ్ళి సాక్ష్యం చెప్పే వ్యక్తిగా ఉంటావా? ఒక ఊరెళ్ళి ఒక సాక్ష్యం చెప్పే వ్యక్తిగా ఉంటావా? ఒక సంఘానికి వెళ్ళి సాక్ష్యం చెప్పే వ్యక్తిగా ఉంటావా? అబ్రహం గారు తలగ కదా వెనకాల చూడండి, ఒక గిలిగిలంటే లెగుతాడు. దేవునికి స్తోత్రం చెబుదా వెళ్ళిపోయాడు అక్కడికు. హల్లెలూయా. శారమ్మ గారు రాలేదు, ఆమె డ్యూటీ అబ్రహం గారు తీసుకున్నాడు. అప్పుడు ఈయన డ్రమ్ము కొట్టాలా, ఈ డ్రమ్మే కొట్టట్లేదు ఈయన, అది ఆయన కుర్చీ ఎత్తుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదా.